అందరికీ నమస్కారాలు. మా రాప్తాడు నియోజకవర్గంలో 3 మండలాలు అనంతపురం జిల్లాకు వస్తాయి, 3 మండలాలు సత్యసాయి జిల్లాకు వస్తాయి. ఈ 3 మండలాలకు సంబంధించిన ఈరోజు గ్రీవెన్స్ డే మా కలెక్టర్ గారు ఇక్కడ పెట్టడం ఒక అదృష్టంగా కూడా భావిస్తున్నాం. చాలామంది ఎవరికైతే సమస్యలు ఉన్నాయో సమస్యలు కలిగిన వాళ్ళందరూ దాదాపు 9:30 నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కువ మంది కూడా వచ్చి మా సమస్యలు ఉన్నాయి, ఎక్కువ ల్యాండ్ సమస్యలు, హౌస్ సైట్లు, ఇట్లా రకరకాలుగా పెన్షన్ కావాలా, రేషన్ కార్డు కావాలా, అన్నదమ్ముల సమస్యలు, భూ సమస్యలు ఎక్కువ ఈరోజు మా దృష్టికి కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా సాధారణంగా అన్నీ కూడా తీసుకొని మేము కూడా పరిశీలించినాం. కలెక్టర్ గారు కానీ అదేవిధంగా డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎస్సీలతో మొదలుకొని అందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. దీనిలో అన్ని విషయాలు కూడా రసీదులు కూడా వాళ్ళకి ఇచ్చి ఈ సమస్యల మీద మళ్ళీ మేము పరిష్కారం కొన్ని అవుతాయి, కొన్ని కావు, అవన్నీ కూడా మళ్ళీ మీ దృష్టికి కూడా తెస్తాం. అందరికీ కూడా ఫోన్లు చేసి తెలియజేస్తామని ఇంతకుముందు కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఏది ఏమైనా ఈరోజు గ్రీవెన్స్ డే పెట్టడం చాలా మంచిది. చాలాసార్లు నా దగ్గర కూడా వచ్చి రెవెన్యూ సమస్యలన్నీ కూడా చెప్తా అంటారు. ఇవన్నీ మళ్ళీ మేము ఆఫీసర్లకు, ఎంఆర్ఓలకు కూడా పంపించడం ఇట్లా రకరకాలు కూడా జరుగుతున్నాయి. ఇంతవరకు కూడా సాల్వ్ కాలేదు కొంతవరకును. అవన్నీ ఇప్పుడు మళ్ళీ నేను కూడా కలెక్టర్ గారికి నా వైపు నుంచి కూడా సార్ కూడా నేను కొన్ని విషయాలు సార్ కూడా తెలియజేస్తాను. కొన్ని భూములు అయితే కబ్జా కూడా చేశారు. ఇప్పుడు నాకు ఒక పట్టా ఉంటే నా పట్టా మీద ఒక నలుగురు రిజిస్ట్రేషన్లు కూడా చేసుకున్నారు. ఆ రకంగా కూడా చాలా కూడా ఉన్నాయి. మరి దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలనేది ఒక్కసారి కలెక్టర్ గారు కూడా ఆలోచన చేసి ఇది డిపార్ట్మెంట్ని కూడా వాళ్ళని కూడా పెట్టి కొన్ని సమస్యలు కూడా పరిష్కరించాలని కలెక్టర్ గారికి కూడా నేను కూడా తెలియజేస్తాను. ఏది ఏమైనా ఇది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వంలో ఈరోజు ఇక్కడ పెట్టడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. అన్నీ కూడా సాల్వ్ చేసేదానికి కూడా చేద్దాం. ఎన్ని అర్జీలు ఏమి వచ్చినాయి అనేది కూడా మళ్ళీ తెలియజేస్తాం. సమస్యలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే 5 సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏ ఒక్కటి కూడా సాల్వ్ చేయలేదు. ఒకరి భూములు ఒకరి భూములు లాక్కోవడం, ఒకరు హౌస్ సైట్ ఒకరు తీసుకోవడం, ఇట్లా అన్నీ కబ్జా కూడా చేశారు. కాబట్టి అవన్నీ కూడా సాల్వ్ 5 ఏళ్ళు వాళ్ళు పట్టించుకోలేదు. కాబట్టి ఈరోజు ఇంతమంది స్పందన అంటే జనాలు కూడా ఎక్కువ మంది వచ్చినారంటే దానికి కారణం వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన దుర్మార్గ పనులను కూడా మనం చెప్పుకోవచ్చు. అవన్నీ కూడా మా దృష్టికి స్వచ్ఛందంగా ఎవరైనా రావచ్చు, వాళ్ళ సమస్యలు కూడా తెలియజేయాలంటే పార్టీలు కాదు, అందరూ కూడా సమస్యలు ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినారని కూడా నేను తెలియజేస్తాను.